Amaravati రాజధానిలో రాయపూడి గ్రామంలో ఉన్న మంచినీటి సరఫరా కేంద్రం చూస్తున్నాం. రాయపూడి ఈ రాజధాని ప్రాంతంలో ఉన్న విద్యా సంస్థలకు కానీ, చుట్టుపక్కల గ్రామాలకు కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్కి కానీ, హైకోర్టు బిల్డింగ్ కానీ, వీటిలన్నిటికీ కూడా ఇక్కడ నుంచి మంచినీటి సరఫరా జరుగుతుందన్నమాట. మనం ప్లాంట్ లోపల దృశ్యాలు చూస్తున్నాం. ఇక్కడ ఫిల్టర్ చేసే దృశ్యాలు అన్నమాట. లోన ఈ కేంద్రం లోన అన్నమాట చూస్తుంది మనం. అమరావతి రాయపూడిలో వాటర్ ప్లాంట్, ఈ ప్లాంట్ లోపల దృశ్యాలు చూస్తున్నాం. ఇక్కడ లోన ఫిల్టర్ అవుతుందని చెప్తున్నారు. ఇక్కడ ఇంకా కొద్దిగా పనులు ఉన్నాయి. దాదాపుగా 90% పనులు పూర్తి అయిపోయాయి. 10% పనులే మిగిలి ఉన్నాయి. 10% పనులు కూడా పూర్తి అయినట్టయితే ట్రయల్ రన్ నిర్వహణ చేస్తారని చెప్తున్నారు. ఈ ట్రయల్ రన్ పూర్తి అయినట్లయితే ఇక్కడ నుంచి వీటి యూనివర్సిటీ కానీ, ఎన్ఆర్టీ టవర్స్ కానీ, ఐఏఎస్ బిల్డింగ్స్ కానీ, ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ, ఎమ్మెల్సీ క్వార్టర్స్ కానీ, హైకోర్టు కానీ, ఇట్లా ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచి నీటి సరఫరా చేస్తారని చెప్తున్నారు. చూడండి, లోన మంచినీటి కేంద్రం పనులు రాయపూడి గ్రామంలో ఉంది. ఇది రాయపూడి శివారు ప్రాంతంలో కృష్ణానది సమీపంలో ఈ రాయపూడి ఉంది. ఈ రాయపూడి శివారు ప్రాంతంలో, గ్రామం శివారు ప్రాంతంలో ఇది ఏర్పాటు చేశారు. ఫిల్టర్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తారు ఇక్కడ. ఇక్కడ నుంచే రాజధాని మొత్తానికి మంచినీటి సదుపాయం కలుగజేస్తారు. మంచినీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందుకని అమరావతిలో తొలి దశగా ఈ ప్లాంట్ ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. దాదాపుగా పూర్తి అయిపోయింది. ఇంకా 5% పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఈ ఫిబ్రవరి నెలలో ప్రారంభోత్సవం చేయొచ్చని, ట్రయల్ రన్ పూర్తయిన తర్వాత ప్రారంభం చేస్తారని కూడా చెప్తున్నారు. 10 ml per D అంటే రోజుకి 10,000 మిలియన్ క్యూసెక్కుల వాటర్ని, 10,000 మిలియన్ లీటర్ల వాటర్ని రాజధాని వాసులకి ఈ ప్లాంట్ అందిస్తుందన్నమాట. ఈ డ్రింకింగ్ వాటర్ సిస్టమ్ అంటే మంచినీటి సరఫరాకి కృష్ణానది నుంచి ఇక్కడ ఫిల్టర్ అయ్యి ఇక్కడ నుంచి గ్రామాలకు కానీ, ఈ ఏరియా రాజధాని ఏరియా మొత్తానికి కూడా ఇక్కడ నుంచి పంపిణీ చేయాలని ఈ విధంగా కట్టారు. గతంలో 2018లోనే ఈ ప్లాంటు నిర్మాణం చేపట్టినప్పటికీ కొన్ని కారణాల వల్ల ఆగిపోయింది. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఈ నిర్మాణం ఏం జరగలేదు, పెండింగ్లో ఉంది. తిరిగి ప్రస్తుతం ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో రావడం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం వల్ల ఈ పనుల్ని వేగవంతం చేశారు. గత 6 నెలల్లో పనులు పూర్తి చేశారు. దాదాపుగా కొద్ది పనులు మాత్రమే ఉన్నాయి. ఈ పనులు పూర్తి అయినట్లయితే ఫిబ్రవరి నెలలో ప్రారంభోత్సవం చేయొచ్చని ఒక అంచనాకు వస్తున్నారు ఇక్కడ అధికారులు. ఇక్కడ నుంచి వివిధ గ్రామాలకి పైప్ లైన్లు కూడా వేశారు. చూడండి, ప్లాంట్ మొత్తం బయట దృశ్యాలు ఇవి. ఇందాక మనం లోపల చూసాం. ప్లాంట్ ఈ విధంగా కృష్ణానది నీటిని ఇక్కడ తీసుకొని ఇక్కడ నుంచి శుద్ధి చేసి ఫిల్టర్ చేసి ఈ గ్రామాల వారికి అందిస్తారనమాట. ఫిల్టర్ సిస్టమ్ కూడా ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ శుద్ధి చేసి పంపిస్తారనమాట. ఏదైనా సరే ఈ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని, భవిష్యత్తులో ఈ త్రాగునీటి కష్టాలు తొలగిపోతాయి అని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం వాటర్ ట్యాంకర్ ద్వారా నీరు తీసుకొని ఇక్కడ వీటి యూనివర్సిటీ స్టూడెంట్స్ కానీ ఎవరైనా సరే కాలేజీ వారికి ఎవరికైనా చాలా ఇబ్బందులుగా ఉన్నాయని చెప్తున్నారు. ఇక్కడ నుంచి పంపు లైన్లు కూడా అన్ని గ్రామాలకు వేశారు. దాదాపుగా రాజధాని అన్ని గ్రామాలకి పంపు లైన్లు వేశారు. కొన్ని ప్రారంభోత్సవం చేస్తారని చెప్తున్నారు. చూడండి, ఇది కృష్ణానది దూరంగా కనిపిస్తుంది. ఆ కృష్ణానది నుంచి వాటర్ తీసుకొని ఈ ప్లాంట్లో స్టోరేజ్ చేసుకొని ఇక్కడ నుంచి రాజధాని అన్ని గ్రామాలకు కూడా పంపిణీ చేస్తారనమాట. రాయపూడి గ్రామం మనం చూస్తున్నాం, శివారు ప్రాంతం, ప్రక్కనే కృష్ణానది ఉంది. కృష్ణానదిలో వాటర్ తీసుకొని ఫిల్టర్ చేసి ఇక్కడ నుంచి అన్ని గ్రామాలకు కూడా పంపిణీ చేసే విధంగా దాదాపుగా నీటి గొట్టాలన్నీ వేసేశారు, పంపు లైన్లు వేసేశారు. వాటికి కనెక్షన్ ఇవ్వటమే మిగిలిందనమాట. కనెక్షన్ ఇచ్చినట్టయితే ఏ ఊరికి ఆ ఊరు మనం త్రాగునీరు తీసుకోవచ్చని కూడా చెప్తున్నారు. Treatment plants, pipe line plants ఇవన్నీ కూడా నిర్మాణాలు దాదాపుగా పూర్తి అయిపోయాయి. చూడండి, ఇది ఇక్కడ స్టోరేజ్ చేసుకొని ఇక్కడ నుంచి అన్ని గ్రామాలకు కూడా విడుదల చేస్తారని చెప్తున్నారు. అమరావతి మంచినీటి కేంద్రం పనులు అనమాట ఇవి. ఇంకా కొద్ది శాతం పనులు ఉన్నాయి. పనులు పూర్తి అవ్వగానే నీరు ట్రయల్ రన్ విడుదల చేసి ఎంతవరకు కెపాసిటీ ఉంది ఏంటనేది క్వాలిటీ టెస్టింగ్ కూడా చేస్తారని చెప్తున్నారు. ఈ పైప్ లైను క్వాలిటీ టెస్టింగ్ చేసిన తర్వాతే క్లియరెన్స్ సర్టిఫికేట్ వచ్చాక ఇది నీరు వదులుతారని చెప్తున్నారు. అంటే క్వాలిటీ ఏ విధంగా ఉంది, నిజంగా ఫిల్టర్ అవుతుందా లేదా, ఇవన్నీ టెస్టింగ్ చేస్తారు. తర్వాత నీటిపారుదల శాఖ అధికారులు, మంచినీటి శుద్ధి చేసే అధికారులు ఉంటారు, ఇంజనీర్స్, వారు కూడా చూసి ఇవి వాటర్ తాగవచ్చా లేదని పరిశీలన చేసిన తర్వాత క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇస్తారు. సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత ఈ నీరు వదులుతారని చెప్తున్నారు. చూడండి, ఇంకా కొద్దిగా ఇక్కడ ఫ్రేమ్ వర్క్ ఉంది, చేస్తున్నారు. ఇక్కడ కార్మికులు ఈ ఫ్లోరు ఫ్రేమ్ వర్క్ మిగిలి ఉంది, స్టీల్ వర్క్ ఇట్లా వెల్డింగ్ చేస్తున్నారు ఆయన. రాయపూడి గ్రామంలో మంచినీటి కేంద్రం లోన పనులు చూస్తున్నాం. ఈ స్టీల్ వర్క్ చేస్తారనమాట. ఈ స్టీల్ వర్క్ పూర్తి అయినట్లయితే దాదాపుగా ట్రయల్ రన్ పూర్తి చేస్తారు. ట్రయల్ రన్ అయిన తర్వాత క్వాలిటీ టెస్టింగ్ పంపిస్తారు వాటర్ని. క్వాలిటీ టెస్టింగ్ అయిన తర్వాత క్లీన్ సర్టిఫికేట్ ఇస్తారు నీటిపారుదల శాఖ అధికారులు, త్రాగునీటి సరఫరా శాఖ అధికారులు ఉంటారు కదా, వారు సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత వివిధ గ్రామాలకి ఇక్కడ నుంచి పంపుల ద్వారా పంపిస్తారని చెప్తున్నారు. ఏదైనా గతంలో చాలా ఇబ్బంది పడ్డారు, ట్యాంకర్ల ద్వారా మంచినీళ్ళు చాలా ఇబ్బంది పడ్డారు. ఇది ప్రారంభోత్సవం జరిగినట్లయితే రాజధాని వాసులకి, అమరావతి రాజధాని వాసులకి కష్టాలు తొలగిపోతాయని చెప్తున్నారు చాలామంది రైతులు. ఇక్కడ 2018లోనే ఈ వాటర్ ప్లాంట్ ప్రారంభం చేశారు. కొన్ని కారణాల వల్ల ఆగిపోయినాయి. ప్రస్తుతం గత 6 నెలల నుంచి పనులు వేగవంతం చేశారు. అమరావతిలో ప్రథమ దశలో ప్రారంభోత్సవం చేసుకునే బిల్డింగ్లో ఇది ఒకటని చెప్తున్నారు. వచ్చే ఫిబ్రవరి నెలలో ప్రారంభోత్సవం చేయొచ్చని కూడా చెప్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నీటిని ప్రారంభం చేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో అతి త్వరగా తయారైన ప్లాంట్ ఇదేనే చెప్పాలి. రాజధానిలో అన్నిటికన్నా ముందుగా ప్లాంట్ అతివేగంగా తయారు చేశారని చెప్పవచ్చు. ఈ treatment plants, pipe line plants ద్వారా త్రాగునీటి కొరత తొలగించినట్లు అయిందనమాట. ఇది అమల్లోకి వచ్చినట్లయితే ఈ ప్రాజెక్టు రాజధానిలో త్రాగునీటి కష్టాలు లేకుండా ఉంటాయన్నమాట. ఎందుకంటే ట్యాంకర్ ద్వారా ఇప్పుడు ప్రస్తుతం వాటరు సరఫరా చేస్తున్నారు. ఈ త్రాగునీటికి కష్టాలు తొలగిపోయినట్లు చెప్తున్నారు. ప్రతి గ్రామానికి కూడా లైటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారు. సీడ్ యాక్సెస్ రోడ్లో కూడా లైటింగ్ వేశారు. అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. త్రాగునీటి సమస్య కూడా ఇప్పుడు తీరిపోయినట్లయితే దాదాపుగా మౌలిక వసతుల కల్పనలో అమరావతి ముందుకెళ్తున్నట్లుగా చెప్తున్నారనమాట. ఈ విధంగా సాధారణంగా మౌలిక వసతులు కల్పించినట్లయితే చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. చూడండి ఇక్కడ ప్లాంటు ఇక్కడ నుంచి ఈ మెయిన్ ఇటు నుంచి రాయపూడి ఊళ్ళోకి వెళ్ళిపోతుంది. ఊళ్ళో నుంచి ఇతర గ్రామాల లింకేజ్ కలుపుతుంది అనమాట. రాయపూడి శివారు ప్రాంతం. ఈ ప్రక్కనే కృష్ణానది ఉంది. కృష్ణానది కరకట్ట మీద మనం చూస్తున్నాం అనమాట. ఈ ప్రక్కనే కృష్ణానది ఉందన్నమాట. ఇక్కడ నుంచి డైరెక్ట్గా మనం రాయపూడి గ్రామం ఊళ్ళోకి వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్నే వెళ్తే మనం రాయపూడి ఊర్లోకి వెళ్ళిపోతాం. చూడండి ఇక్కడ ఈ వాటరు మంచినీటి కేంద్రం పనులు చూస్తున్నాం. రాయపూడి గ్రామం, అమరావతి.